Welcome to Waves Media Telugu. Palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ట్రూఅప్ ఛార్జీల భారాన్ని ప్రజలపై వేయకుండా 4,497 కోట్ల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని, రాష్ట్రంలో ప్రజలకు విద్యుత్ ఛార్జీల భారం తగ్గించి కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని, గత వైసీపీ ప్రభుత్వంలో ట్రూఅప్ పేరుతో 11 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి వినియోగదారులపై విపరీతమైన ఆర్థిక భారం మోపింది. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ కొనుగోళ్లకు 1000 కోట్లు ఆదా చేసిందని, దీంతో ట్రూఅప్ డౌన్ చేసి ఆదా ఆయన డబ్బును ప్రజల కరెంటు బిల్లులో తగ్గించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. 2024 ఎన్నికల్లో తాము అధికారంలోకి రాగానే విద్యుత్ ఛార్జీలు పెంచమని చంద్రబాబు నాయుడు ప్రజలకు హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఏడాదిన్నర కాలంలో ఒక్క రూపాయి కరెంటు మారండి కూడా ప్రజలపై వేయలేదు. పైగా 2025 నవంబర్ నుంచి ట్రూ డౌన్లో భాగంగా వినియోగదారుడు ఉపయోగించే ఒక్కో యూనిట్పై 13 పైసలు తగ్గింపు ఇస్తూ గత ఏడాది సెప్టెంబర్లో 923 కోట్లు ట్రూ డౌన్ రికార్డు సాధించారు.
అందరికీ నమస్కారాలు. ప్రత్యేకంగా మా మీడియా సోదరులకు, పత్రికా సోదరులందరికీ కూడా అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశామో ప్రజల మీద విద్యుత్ భారం పెంచకుండా ఉంటామని చెప్పేసి చెప్పిన హామీని ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ప్రజల తరపున తెలియజేస్తా ఉన్నాను. ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ విద్యుత్ భారం లేకుండా ఏదైతే కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి అనుకున్న ప్రకారం ఆదుకుంటూ ట్రూ ఆఫ్ ఛార్జీల భారాన్ని ప్రజల మీద వేయకుండా 4,497 కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించడానికి నిర్ణయించుకున్నదంటే అది ప్రజల పట్ల ఉన్నటువంటి గౌరవం, ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఈ విధానమైనటువంటి నిర్ణయం తీసుకుంది. గతంలో పరిపాలించినటువంటి వైసీపీ వాళ్ళు ఒక్కసారి అవకాశం అని చెప్పి అవకాశం ఇస్తే 11 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల యొక్క నడ్డిని విరగ్గొట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ కొనుగోలులో 1000 కోట్ల రూపాయలు ఆదా కూడా చేసిన సంగతి ప్రజలకి నేను తెలియజేస్తా ఉన్నాను. అది చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి గొప్పతనం. అదే వైసీపీ వాళ్ళు అధిక ధరలకు కొని కమిషన్లకు కక్కుర్తుపడి ప్రజల మీద భారం వేసిన సంగతి మనము మరవకూడదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ట్రూ డౌన్ చేసి ఆదా అయిన డబ్బును ప్రజల కరెంటు బిల్లులో తగ్గించేందుకు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. 2 రోజుల క్రితం 4498 భారాన్ని ప్రజలపై మోపకుండా ఉపశమనం కలిగించే నిర్ణయం తీసుకోవటం నిజంగా రాష్ట్ర చరిత్రలో ఇది చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి వైసీపీ వాళ్ళు వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ప్రజలు మా వెంట ఉండకుండా చేస్తున్నారని నెపంతో సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో అబద్ధాలు ప్రచారం చేస్తూ ఇంకా ఏదో చేయాలనుకుంటున్నారు, మీ పప్పులు ఉడకవని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉంది కానీ ప్రజలు మాత్రం గ్రహించారు. అందుకే చూశారు కదా, మొన్న పులివెందులో జరిగినటువంటి జడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్లు లేకుండా బుద్ధి చెప్పినప్పటికి కూడా ఇంకా బుద్ధి రాలేదంటే రేపు జరిగే ఎన్నికల్లో 11 స్థానాల నుంచి కూడా 0 స్థానానికి ప్రజలు కూర్చోబెడతారు. అందుకే రేపు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం ఖాయం, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇలాంటి వాడికి మేము అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఓటు హక్కుని కూడా మేము ఇలాంటి వాళ్ళకి ఇస్తే మేము ఆ ఓటు యొక్క విలువను పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం.
న్యూస్లో పెట్టాను, పెడతలే.
కాబట్టి మేము వైసీపీ వాళ్లకు ఓటు వేయమని చెప్పేసి ప్రజలంతా కూడా నిర్ణయించుకుంటున్నారు. వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాను. నమస్కారాలు.